ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్న తర్వాత సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశ్యంతో చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న సాధనాల వెంకటేష్ అనే వ్యక్తి నుంచి పది లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా sp రాహుల్ మీనా మీడియా సమావేశంలో వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు మధ్య కాకినాడ, కరప, ద్రాక్షారామం, వెంటూరు ప్రాంతాలలో ఆరు చైన్ స్నాచింగ్లు చేసినట్లు దర్యాప్తులో తేలిందని ఎస్పీ తెలిపారు. నిందితుడు మాస్క్, టోపీ ధరించి తన మోటార్ సైకిల్ నంబర్ ప్లేట్ మార్చి ఫోన్ను ఫ్లైట్ మోడ్లో పెట్టి స్కూటీపై వెళ్తున్న మహిళలను టార్గెట్ చేస్తూ వారి మెడలోని బంగారు చైన్లను లాక్కొని పరారయ్యేవాడన్నారు. అరెస్టు సమయంలో అతని వద్ద నుంచి ఏ ఒక ద్విచక్ర వాహనం, నూట పన్నెండు పాయింట్ ఏడు వందల ఎనభై నాలుగు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ కేసును పరిష్కరించడానికి రెండు వందల యాభై సీసీటీవీ కెమెరాలను పరిశీలించి ఐదు ప్రత్యేక బృందాలతో పనిచేసి నిందితుడిని గుర్తించి అరెస్టు చేసినట్లు తెలిపారు. Ramachandrapuram C I, Draksharamam S I, crime సిబ్బందిని జిల్లా ఎస్పీ రాహుల్ మీనా అభినందించారు. కేసు ఛేదనలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి జిల్లా ఎస్పీ క్యాష్ రివార్డు అందజేశారు.
ఇది రీసెంట్ ఇన్సిడెంట్స్ అంటే గత ఆ, మూడు నెలలలో in the month of May, June and August కొన్ని మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ జరిగింది మా లిమిట్స్లో. అది ఇన్సిడెంట్స్కి కొంచెం ఛాలెంజ్గా తీసుకొని we formed some teams. మా సిఐ రామచంద్రపురం, డిఎస్పి గారు దీనికి ఛాలెంజ్గా తీసుకొని they took up the task and they start looking for the offender. వాళ్ళు అది చూసినప్పుడు they collected relevant evidences for that and అంతా సీసీటీవీ ఫుటేజెస్ కానీ అండ్ సిడిఆర్స్ అండ్ అంతా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకుని they track the movement of the offenders from Draksharamam till Kakinada. So offenders offender పేరు ఏంటంటే సాధనాల వెంకటేష్. అతను ఒరిజినల్గా ఐపోలవరం మండలం నుంచి ఉంటారు, కానీ కాకినాడలో ఒక రెంట్లో ఒక ఫ్లాట్ తీసుకుని అక్కడే ఉంటున్నారు. అక్కడ he was operating from Kakinada. So Kakinada నుంచి ఆపరేట్ చేసి previously he did few chain snatching in Kakinada area also. అది తర్వాత మా లిమిట్స్లో కూడా మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ చేశారు. అతను మోడస్ ఆపరెండి ఏంటంటే he will move on a bike, he will wear a mask and ఒక ఒక బైక్ మీద బైక్కి కూడా కంటిన్యూస్గా నంబర్ ప్లేట్ మార్చేస్తున్నారు. ఇది మార్చేసి he will target women riding on scooties. అది ఉమెన్కి టార్గెట్ చేసి he will try to do chain snatching on them. So our team, I, I like to congratulate uh, D S P Ramachandrapuram, C I Ramachandrapuram and uh, C C S inspector is not here. But వాడు అందరూ కలిసి they form the inter district group. దీంట్లో అంతా evidence sharing and information information sharing చేయడం జరిగింది. దీనివల్ల మా వాడు వెహికల్ చెకింగ్ చేసినప్పుడు they identified this bike and they were able to catch this accused.
So total six cases are registered against this accused. Three are in Kakinada limits and three are in our limits, one two in Draksharam and one in Rayavaram P S limits. అంతా డీటెయిల్డ్ కూడా మీకు డీటెయిల్డ్ ప్రెస్ నోట్లో ఇస్తాము. So that's it. So మా వాళ్ళు చాలా మంచి పని చేశారు, చాలా కష్టపడి లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి they were continuously following this offender and వాళ్ళు ఎఫర్ట్స్ వల్ల we we are able to catch him. So.